విద్యార్థులు మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలని Nampally sub inspector of police M Shobhan Babu అన్నారు. శుక్రవారం నాంపల్లి మండల కేంద్రంలోని స్థానిక గాంధీజీ పాఠశాలలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మొదటి స్థానంలో ఉండాలని మిషన్ పరివర్తన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. యువతే మన దేశ భవిష్యత్తు అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్షులు, గాంధీజీ పాఠశాల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు, డైరెక్టర్ సరికొండ వెంకన్న, కర్ణాటి నాగరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి సంబంధించి మన విలేజ్లో దాదాపు చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ విలేజ్లో ఈ స్కూల్కి వస్తుంటారు. అవునా? ఓన్లీ నాంపల్లి వాళ్ళే వస్తున్నారా? ఓకే, చుట్టుపక్కల విలేజ్ నుంచే వస్తున్నారు అంతే కదా. మీ ఊర్లో ఎలాంటి గాంజా, మనకు నల్లగొండ జిల్లా పోలీస్ తరఫున మన ఎస్పీ గారు కొత్తగా వచ్చారు, 1.5 మంత్ అవుతుంది. దానికి సంబంధించి మన జిల్లాను మన తెలంగాణ రాష్ట్రంలో మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మొదటి స్థానంలో ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో మనకి ఈ మిషన్ పరివర్తన అనే ఒక ప్రోగ్రామ్ని ప్రతి ఇన్స్టిట్యూషన్లలో, ఎందుకంటే మీకు తెలిసి తెలియక ఎవరి గురించి ఆలోచన చేసి వాళ్ళు ఏదో బాగుంటుందని చెప్పి కొంతవరకు ఒకరిద్దరు అడిక్ట్ అవుతారు, అందరూ అయితే నేను చెప్పట్లేను, ఒకరో ఇద్దరు అలా కూడా దానికి అలవాటు పడొద్దనే విషయంలో కూడా దానికి సంబంధించి ఈ మాదక